సంవత్సరం దగ్గర దాకా వస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి, దాని పట్ల జనాల స్పందన ఎలా ఉందో తెలుసుకొని చెప్పండి మేడం, ఎలా అనిపిస్తుంది? సంవత్సరం దగ్గర దాకా వస్తుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, 6 గ్యారంటీలు నిజంగా అమలయ్యాయా? ఎంతవరకు జనాల్లోకి వెళ్తున్నాయి?
సంవత్సర కాంగ్రెస్ పాలనలో మేము తప్పు చేశామని ఓటు వేసిన ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. అంటే మాకు ఈ మేమే తవ్వుకున్నామని ఏదో ఆశ చూపిస్తే మేము మాకు మేముగా మోసం, మమ్మల్ని మేమే మోసం చేసుకున్నాము, దేవుళ్ళలాంటి మనిషిని దూరం చేసుకున్నాము అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. 6 గ్యారంటీలు అని ఇంకా 420 హామీలతో, 6 గ్యారంటీలతో మహిళలని, వృద్ధులని, అందరినీ చిన్నవాళ్లతో సహా అంటే ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపి మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడు జరుగుతున్న పాలన అంతా రాక్షస పాలన. వీళ్ళది ఎట్లా ఉందంటే అంటే ఒక ఏజ్ నుంచి ఇప్పుడు ఉద్యోగాల కోసం వెయిట్ చేసే యువత, అంటే వాళ్ళు ఇచ్చిన హామీలని ఆశ పెట్టుకొని ఏదైతే వెయిట్ చేశారో వాళ్ళందరినీ ఒక కుక్కల్లాగా ఈడ్చుకుంటూ పోయారు. ఎంత దారుణమైన సిచ్యువేషన్ అంటే మహిళలని కూడా చూడకుండా. ఇప్పుడు లగచర్ల ఘటన చూస్తున్నాము. ఎట్లాంటి పాలన అంటే ఇది ఒక రాక్షస పాలన, ఒక దుశ్శాసన పాలన లాగానే ఉంది. ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. మహిళలకు 2500 ఇస్తా అన్నాడు. ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి, ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తా అన్నాడు. కళ్యాణ లక్ష్మితోటి తులం బంగారం ఇస్తా అన్నాడు. ఎన్నో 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 హామీలు ఇచ్చిండు. రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా, ఏది వడ్లకి బోనస్, ఇదిగో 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 అని చూపించడం తప్ప ఇచ్చేది ఏదీ లేదు. ఇప్పుడు జనాలకి పూర్తిగా అర్థమైంది అసలు కేసీఆర్ గారు అంటే ఏంటి, అసలు కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని దూరం చేసుకొని మేము ఎంత బాధపడుతున్నామని ఏ ఒక్కరిని కదిలిచ్చినా కన్నీళ్ళు ఒక్కటే తక్కువ. కన్నీళ్ళు పెట్టే వాళ్ళని ఎలాగో పెట్టిస్తున్నారు. గర్భిణీలు అని చూడకుండా వాళ్ళని తొక్కడము, వాళ్ళని చాలా దారుణమైన సిచ్యువేషన్స్. అంటే ఎప్పుడైతే ఆడవాళ్ళ కన్నీళ్ళు చూస్తారో అప్పుడు వాళ్ళ పతనం స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డి పతనం, కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైంది. ఇంకా డౌన్ఫాల్ తప్ప ఇంకా పైకి వెళ్ళడం అనేది ఉండదు. ఈ ప్రభుత్వం ఇంకా ఎన్నో రోజులు ఉండదు, తప్పకుండా పడిపోతుంది.
ఇంకా నిన్న మొన్న చూసుకుంటే రైతు కొనుగోలు కన్నా కరోనా టైంలో అయినా ఇంటికి వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి కొనుగోలు చేశారు. ఇప్పుడు అసలు కొనుగోలు కాదు కదా, అసలు చాలా దారుణం. నిన్న మొన్న ఒక పెట్రోల్ దంపతులు ఇద్దరు పెట్రోల్ పోసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏమంటారు దీనిపైన?
అనేదేముంది, కనిపిస్తుంది అంటే రాక్షసుడు అని వాళ్ళకి అర్థమైపోయింది. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు కష్టపడితేనే ప్రతి ఒక్కరికి నోట్లోకి 5,000 పోతాయి, నోట్లో మెతుకులు పోతాయి. అలాంటి రైతు కళ్ళల్లో నీళ్లు చూసిండు, మహిళల కళ్ళల్లో నీళ్లు చూసిండు, నిండు గర్భిణీల కళ్ళల్లో నీళ్లు చూసిండు. వాళ్ళ ఫ్యామిలీస్ని లాక్కుపోయి జైళ్ళల్లో పెట్టడం, ఎవరైనా ఎక్కువగా మాట్లాడి ఇప్పుడు ఎంతోమంది సోషల్ మీడియాలో మన పార్టీ గురించి, మన బాపు గురించి, మనం చేసిన అభివృద్ధి గురించి యాక్చువల్గా ఇదివరకు ఇంతగా చెప్పుకోకపోవడమే మనకు మైనస్ అయింది.
అంటే మనం చేసే వాళ్ళమే కానీ చెప్పుకునే వాళ్ళం కాదు అనే ధోరణిలో మన పార్టీ వెళ్ళింది. కానీ అంటే అభివృద్ధి మీద దృష్టి సారించింది. వాళ్ళు ఎంతసేపు దుష్ప్రచారం, ఏం చేయట్లేదు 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 అంటే ఏదైతే అబద్ధాన్ని నిజం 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 అంటారో అది నిజమని నమ్మేశారు ఈ అమాయకపు ప్రజలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మేము తప్పు చేశాము, మేము మా బాపు కేసీఆర్ని మా తెలంగాణ తెచ్చి అంత ప్రాణం మీదికి వచ్చినా కానీ అంత ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించిన ఒక మనిషిని పోగొట్టుకున్నాము. ఏ రంగం, రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది, ఆటో వాళ్ళు, ఏ రంగంలో ఎవరు హ్యాపీగా ఉన్నారు? ఏ ఒక్కరు కూడా హ్యాపీగా లేరు. అసలు రైతులైతే ఏడుస్తున్నారు. అంటే వడ్లు కుప్పలు పోసుకొని ఎవరు కొనక తక్కువ రేటుకి ప్రైవేట్ వాళ్ళకి, రైస్ మిల్లర్స్కి, వాళ్ళకి వీళ్ళకి అమ్ముతున్నారు. ఇది ఎక్కడి దౌర్భాగ్యం? బోనస్ ఇస్తా అంటే పోయి పోయి సరే పోనీ సన్న వడ్లకు బోనస్ ఇస్తా అంటే ఎవరికి ఇచ్చిండు? ఎప్పుడు చూసినా పోస్ట్ పోడు, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్పడం, ఈ మాటలు దాటేసే ధోరణి ప్రజలకు ఖచ్చితంగా అర్థమైంది. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కానీ ఏ ఎలక్షన్స్ పెట్టినా, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా ఖచ్చితంగా మన పార్టీ అన్ని సీట్లకు అన్ని సీట్లు ఖచ్చితంగా గెలుస్తుంది. ఇంకా ఈ రేవంత్ రెడ్డి విషయానికి వస్తే ఎంతసేపు సంపుతా, పేగులు తీస్తా, మెళ్ళేసుకుండా, అసలు ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన లక్షణం ఒక్కటి కూడా లేదు ఆ వ్యక్తికి. అంటే సీఎం అని కనీసము ఎనీ పార్టీ మనం ఏంటంటే ఒక పౌరులుగా ప్రతి ఒక్కరం కూడా ఒక సీఎం అనే పదవికి విలువిస్తాం. కానీ అతన్ని చూస్తే ఆ విలువ మనసులో నుంచి రావాలి. కామన్గా ఒక మనిషిని చూస్తే సరే ఏ పార్టీ అయినా సీఎంని మనం విలువ గౌరవించాలి కదా అని మేము గౌరవిస్తున్నప్పటికీ కూడా అతను మాట్లాడే పద్ధతికి ఏ ఒక్కరికి అతను నిలబెట్టుకోవట్లేదు. అతనికి వచ్చిన అవకాశాన్ని ఎంతసేపు ఇప్పుడు నీ ఏరియాలో ఇప్పుడు నిన్న మొన్న చూస్తే ఒక అతను వాళ్ళ విలేజ్లోనే చనిపోయాడు. ఎంత దారుణము అంటే ఎట్లాంటి పాలన అంటే అంతా కూడా సాధించడం అంటే కక్ష సాధింపు కోసమే నేను సీఎం అయ్యాను, కక్ష సాధింపు కోసమే నేను పాలన చేస్తున్నాను, కక్ష సాధింపు కోసమే వీళ్ళని జైలేస్తాను, వాళ్ళని జైలేస్తాను, వీళ్ళది వాళ్ళది అంటే యువతలో ఒక లీడర్ని చూస్తే లీడర్ లక్షణం ఏంటి అంటే మనం రాజకీయాన్ని రాజకీయంగా చూడాలి, విలువలు కలిగిన రాజకీయాన్ని చేయాలి. అట్లాంటి రాజకీయం లేకుండా కక్షపూరితమైన రాజకీయం. నెక్స్ట్ వచ్చే యువత ఈ లీడర్ని చూసి నేను ఈ లీడర్లా ఉండాలి అని ఒక ఇన్స్పైర్ అవ్వాలి. కానీ ఎలా ఇన్స్పైర్ అవుతున్నారు ఇప్పుడు అంటే ఇలా మాట్లాడితే నేను హీరో అనుకుంటున్నారేమో, అది హీరో కాదు, జీరో. ఇప్పుడు అతను ఒక సీఎంగా జీరో, ఎట్టి పరిస్థితుల్లో అతనికి అర్హతే లేదు, అతను ఎక్కువ రోజులు సీఎంగా ఉండడు. ఎవరు కానీ ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి అంటే ఇప్పుడు మనం ఏంటంటే మన పిల్లలు కానీ మన యువత కానీ ఏదైనా మనం చేసే పనుల్నే ఇన్స్పిరేషన్ తీసుకొని మారుతారు. ఒక ముఖ్యమంత్రి అంటే మనకి ఇప్పుడు మన రాష్ట్రానికి ఫాదర్ లాగా, అలాంటి ఫాదరే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే నెక్స్ట్ ఉన్న వాళ్ళందరూ అలాగే తయారవుతారు కదా. కానీ అది ఆ అవగాహన అతనికి ఎందుకు లేదో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా అతని ధోరణి మార్చుకొని పాలన మీద, అతను ఇచ్చిన హామీల మీద, అతను ఇచ్చిన గ్యారంటీల మీద ఫోకస్ పెట్టి అన్నీ నిరూపించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
అంటే సంవత్సరం అయిపోయింది, ఇంకో 4 సంవత్సరాలు భరించాల్సింది. 4 సంవత్సరాలైనా ఏమైనా ఏమైనా ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తారు?
ఏం చెయ్యరు. 4 సంవత్సరాలు అసలు ఉండదు. 4 సంవత్సరాల వరకు ఇది ఉంటుంది అని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎవరికి ఒక్క సంవత్సరానికే అందరికీ మొసొచ్చేసింది, అమ్మో ఈ పాలన రాక్షస పాలన అని. ఇంకా 4 సంవత్సరాలు డెఫినెట్గా నాకు అనిపించేది ఏంటంటే పర్సనల్గా అన్ని రోజులు ఉండదు. సీఎంగా కూడా డెఫినెట్గా మార్పు జరుగుతుంది. ఇతను సీఎంగా అసలు ఉండనే ఉండడు, సీఎంగా మార్పు జరుగుతుంది. ఇంకొకరు వచ్చినా కానీ ఇంకా 4 సంవత్సరాలు డెఫినెట్గా ఉండదని నేనైతే అనుకుంటున్నాను.